హాయ్, హలో, నమస్తే, welcome back to my channel అండి. ప్రతిరోజులానే ఈ రోజు కూడా ఒక చక్కటి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. అండ్ ఈ రోజు వచ్చేసేసి అనిల్ కృష్ణ వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాల షాప్కి వచ్చానండి. ఈ షాప్ వచ్చేసి మనకి అద్దంకిలో ఉంటుందండి. నియర్ బై మనకి ఒంగోలుకి పక్కనే ఉంటుందన్నమాట, నియర్ బై. అండ్ ఈ షాప్లో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఫ్యాన్సీ ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ ఈ షాప్లో ఎక్కువగా మనకి సేల్ చేస్తారనమాట. కరెక్ట్గా అడ్రస్ చెప్పాలంటే పంచాయతీ రాజ్ ఆఫీస్ దగ్గర రామా టాకీస్ పక్కన బజార్లో ఉంటుందండి మనకి ఈ షాప్ వచ్చేసేసి. ఇక్కడ అన్ని రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ ఇంకా జ్యువెలరీ ఐటమ్స్ సేల్ చేస్తారు. నేనైతే బ్లాక్ బీడ్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక మంచి లైక్, మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. అండ్ అలానే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే ఇప్పుడు బ్లాక్ బీడ్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. షార్ట్ బ్లాక్ బీడ్స్, వీటి రేంజ్ వచ్చేసి మనకి టూ హండ్రెడ్ అండ్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. అన్నీ మనకి గోల్డ్ ప్లేటింగ్లోనే వస్తుందండి. షార్ట్ బీడ్స్ కాబట్టి చాలా యూనిక్ మోడల్స్ చాలా ఉన్నాయండి. చూడండి, ఈ బాక్సెస్లో మొత్తం అవే అన్నమాట. మనకి బ్లాక్ బీడ్సే చిన్న సన్న డిజైన్ నుంచి లాకెట్ కొంచెం గ్రాండ్గా వచ్చేంత వరకు ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసేసి మనకి సీజర్స్లో వచ్చిన బ్లాక్ బీడ్స్ అనమాట, షార్ట్ బ్లాక్ బీడ్స్. అసలు ఎంత యూనిక్ మోడల్ ఉన్నాయండి. విలేజ్ అయినా సరే మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర. అండ్ ఇవి చూడండి, మనకి విక్టోరియన్ టచ్ వచ్చిన బ్లాక్ బీడ్స్ అన్నమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. బ్లాక్ అంటే మనకి కొంచెం లాంగ్ ఇంకా షార్ట్, మరీ అంత షార్ట్ కాకుండా మీడియం రేంజ్లో వస్తాయి అన్నమాట. మనం వేసుకున్నప్పుడు కొంచెం నెక్ కిందకే వస్తాయి, మరీ పైకి ఉండకుండా ఆ ఆ టైప్లో ఉన్నాయన్నమాట. ఇవైతే ఒక్కొక్క మోడల్ చాలా యూనిక్గా ఉన్నాయండి. చూడండి, ఇక్కడైతే మనకి పికాక్స్ వచ్చిన మోడల్ ఎంత బాగుందో. అండ్ ఇక్కడ బుట్ట వచ్చింది కింద హాఫ్ బుట్ట. అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి వచ్చిన బ్లాక్ బీడ్స్ అయితే చాలా యూనిక్గా అనిపించింది నాకు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అలాంటి మోడల్ వచ్చేసేసి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది అండి. చాలా రీజనబుల్ ప్రైస్కే, ఇంకా డిస్కౌంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పారు. అండ్ వీటిలోనే లాంగ్ బ్లాక్ బీడ్స్ అండి. నేను చూపించింది అయితే మీకు చాలా తక్కువే అండి. ఇంకా వాళ్ళ షాప్ విజిట్ చేస్తే మీకు చాలా మోడల్స్ అనేది మీరు అక్కడ చూడొచ్చు. నియర్ బై అద్దంకిలో ఎవరైనా ఉంటే ఈ షాప్ని విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి లాంగ్ బ్లాక్ బీడ్స్లో కూడా. ఇలాంటి సింపుల్ డిజైన్స్ ఎవరైనా వేసుకునేటట్టుగా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసేసి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలోనే మనకి హారం, నెక్ పీస్, ఇంకా కమ్మలు, ఇవి ఈ మూడు వస్తున్నాయి అన్నమాట. ఇవి కూడా మనకి రేంజ్ వచ్చేసేసి చాలా రీజనబుల్ రేంజ్లోనే ఉన్నాయండి. ఇవి వచ్చేసేసి మనకి సీజెట్స్ అన్నమాట. సీజెట్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నేనైతే మీకు కొన్ని మోడల్సే చూపించాను, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట వాళ్ళ దగ్గర. ఇవి కూడా మనకి పాపడి బిళ్ళతో సహా వస్తున్నాయండి. పాపడి బిళ్ళ, కమ్మలు, హారం, ఇంకా నెక్లెస్. నెక్స్ట్ వాళ్ళ దగ్గర బుట్టలు కూడా ఉన్నాయండి. చాలా రేంజ్, చాలా వెరైటీస్ ఉన్నాయి బుట్టలు. అండ్ ఇవి వచ్చేసేసి టెంపుల్ జ్యువెలరీ లాగా ఉన్నాయండి. చూడండి, కింద బీడ్స్ అయితే లైట్ బ్లూ కలర్లో చాలా బాగున్నాయి. యాక్చువల్గా మనం ఒరిజినల్ ఐస్తో చూస్తే ఇంకా నాకు చాలా బాగా అనిపించింది. మీకు వీడియోలో కూడా చాలా బాగా కనిపిస్తుంది, అంతకంటే నేను ఒరిజినల్గా చూసాను కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది అనమాట. క్వాలిటీ వచ్చేసేసి
అయితే ఈ మోడల్ చూడండి, అసలు ఎంత బాగున్నాయో, అచ్చం గోల్డ్ ఉన్నట్టే ఉన్నాయండి. నేనైతే వన్ గ్రామ్ గోల్డ్ అని అస్సలు అనుకోలేదు, గోల్డ్ అనే అనుకున్నాను. కింద బీడ్స్ కూడా మనకి గోల్డ్ బీడ్సే వచ్చాయి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ దగ్గర మోనాలిసా ఇంకా విక్టోరియన్ జ్యువెలరీ మోడల్లో ఉన్న బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. ఆ ఏదైతే సీజెడ్ మోడల్లో వచ్చిన వైట్ స్టోన్స్ ఉన్నాయో దాని మధ్యలో ఏవైతే light sea blue colour stones ఉన్నాయో అవి చాలా పాపులర్ అయినాయి అనమాట. ఇలాంటి బ్యాంగిల్స్లోనే మనకి వైట్ స్టోన్స్ వచ్చిన bangles with gold plated jewellery వచ్చిన బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇలాంటి మల్టీ కలర్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. బ్యాంగిల్స్ అయితే చెప్పలేను, లెక్కలేనన్ని బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట కలెక్షన్స్ వాళ్ళ దగ్గర. Next temple temple gold jewellery కూడా ఉన్నాయండి. చూడండి, ఇదైతే మనకి మంచి ట్రెడిషనల్ ఫీల్ అయితే వస్తుందన్నమాట ఈ బ్యాంగిల్స్కి. అమ్మవార్లు వచ్చారు బ్యాంగిల్స్లో. వీటిలో అయితే అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు సైజెస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలనుకుంటే ఆ మోడల్లో సైజెస్ కూడా ఉన్నాయన్నమాట. అవే కాకుండా చూడండి, నేను వీడియోలో అన్నీ చూపించలేను కదా. చూడండి బ్యాంగిల్స్ అయితే ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో. ఈ డబ్బాల్లో అన్ని బ్యాంగిల్స్ అనమాట. మెయిన్గా మనకి విలేజ్ సైడ్ మాటీల కలెక్షన్స్ కూడా హెవీగానే ఉంటాయి. ఇవి వచ్చేసేసి మాటీలు అండి. మాటీల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. సింపుల్ సింపుల్ వెరైటీస్ నుంచి చాలా హెవీ వెరైటీస్ వరకు ఉన్నాయి. వీటిలో ఎనామిల్ వచ్చి కూడా ఉన్నాయండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే సింపుల్ డైలీ వేర్ చైన్స్ లాంటివి కూడా ఉన్నాయండి. వాటిలోనే డిఫరెంట్ బీడ్స్ వచ్చేసేసి మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్ విత్ ప్రతి దానికి కొంచెం డిస్కౌంట్ అనేది యాడ్ చేస్తున్నారు. And ear sorry finger rings కూడా ఉన్నాయండి వాళ్ళ దగ్గర.
డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి ఫింగర్ రింగ్స్. అండ్ బీడ్స్లో మనకి ఈ మధ్య మోడల్ వచ్చిన ఆ పెండెంట్ చూడండి, చాలా బాగుంది కదా.
గణేష్.
బ్లాక్ బీడ్స్లో డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది, ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ మోనాలిసా విక్టోరియన్ jewellery బీడ్స్లో కూడా మనకి డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ పులిగోరు మోడల్లో బ్లాక్ బీడ్స్లో వచ్చింది. ఇదైతే డిఫరెంట్, ఫస్ట్ టైం చూస్తున్నాను లేడీస్కి ఆ కలెక్షన్ అనేది. చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ మెయిన్గా అమ్మవారికి ఏవైతే మనం శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకుంటాం కదా, ఇంట్లో పెట్టుకున్నప్పుడు అమ్మవారికి చీర కట్టిన తర్వాత నగలైతే ఏవైతే వేస్తామో అలాంటివి కూడా వీళ్ళ దగ్గర సేల్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి ఈ కలెక్షన్స్ కూడా. అండ్ కిరీటం కూడా ఉన్నాయండి అక్కడ. ఇవి చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్స్ అనేవి చాలా ఉన్నాయి. అండ్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఈ మధ్య ఎక్కువగా సేల్ చేస్తున్నారు కదా, అవి కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసేసి కొబ్బరి కుడకలు మ్యారేజెస్లో యూస్ చేస్తాం కదా, వాటికే డెకరేషన్ చేసి రెడీ రెడీమేడ్వి అమ్ముతున్నారు అనమాట. ఇవి కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇవి కూడా రీజనబుల్ ప్రైస్కే ఉన్నాయండి. ఓకేనండి, ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మీ వాల్యుబుల్ లైక్ని ఈ వీడియోకి ఇవ్వండి. అలానే ఈ షాప్ ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వాళ్ళకి డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అనేది నేను ఇస్తానండి. అలానే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని కోరుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.